హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అత్తమ్మతో గొడవ రాకేష్ ఈ మధ్యన ఇంట్లో పనిచేయటం లేదు, ఎవరు చేస్తారు? అస్తమానం చిరాకు వస్తుంది. పనమ్మాయిని పెడదామంటే మా బావ ఏమంటాడో అని ఆలోచిస్తున్నాను అంది. వచ్చాక అడుగు ఏమంటాడో, లేదంటే నువ్వు పనమ్మాయిని పెట్టుకో, తనకి జీతం నేను ఇస్తాను అని రాకేష్ అనగానే ఇందు షాక్ అవ్వింది. ఏంటి డ్రామాలాడుతున్నావా అంది. సీరియస్గా అంది. నేను ఎందుకు డ్రామాలాడుతాను? పెట్టుకో పనమ్మాయిని. నువ్వు అంతలా కష్టపడటం నాకు నచ్చలేదు, కానీ మీ బావని నువ్వు ఒప్పించుకో, డబ్బులు ప్రతి నెల నేను ఇస్తాను. సరే ఉంటాను అంది. ఓయ్, నీకు ఇంత హెల్ప్ చేస్తున్నా నాకేమీ లేదా? కనీసం thanks కూడా చెప్పటం లేదు ఏంటి? టెర్రస్ పైన ఇందుని చూస్తూ నీకు ఎందుకు thanks చెప్పాలి చెప్పు అంటూ కనుబొమ్మలు ఎగరేసి నవ్వుతూ కిందికి వెళ్ళింది. కంటి చూపుతోనే చంపేస్తుంది. ఇది ఎప్పుడు దగ్గరవుతుందో చూడాలి, అప్పటి వరకు మనకి తిప్పలు తప్పవు అనుకుని రాకేష్ లోపలికి వెళ్ళాడు. కిందికి వచ్చిన ఇందు తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్రూమ్లోనే ఫోన్తో సెటిల్ అయింది. కోడలి పద్ధతి చూసి వంజగారు ఏమీ మాట్లాడలేదు. వంటగదికి వెళ్ళి వంట చేసి బయట కూర్చున్నారు. టైం 8 అయ్యేసరికి ఆకలి వేసి బయటకు వచ్చిన ఇందు, అత్త ఆకలి వేస్తుంది, వంట చేసావా? నువ్వు ఫోన్తో బిజీగా ఉన్నావు కదా, అప్పుడే చేశాను వంట అంది. ఒక్కసారి వంట చేసినందుకు మాట మారింది ఏంటి అత్త? నువ్వు ఉండే పద్ధతిని బట్టే మాట మారుతుంది. ఈ మధ్య నేను అంటేనే ఎవ్వరికి నచ్చటం లేదు అనుకుని సైలెంట్గా వంటగదికి వెళ్ళి తన మటుకు భోజనం తినేసి సైలెంట్గా రూమ్కి వెళ్ళి పడుకుంది. రాత్రి 10 గంటలకి ఇంటికి వచ్చాడు సూర్య. కొడుకు ముఖం చూడగానే వంజ బాధపడింది. ఎక్కడలేని నీరసం సూర్య ముఖంలో స్పష్టంగా తెలుస్తుంది. ఏంటి నాన్న ఈ టైం వరకు వర్క్ దగ్గర ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుంది? నా ఆరోగ్యం ఏమవుతుందమ్మా, నువ్వు ఏం భయపడకు. ఇందు ఎక్కడా అంటూ చుట్టూ చూశాడు. తను పడుకుంది, ముందు నువ్వు స్నానం చేసిరారా, అన్నం పెడతాను. సరే అమ్మా అని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. గాఢంగా నిద్రపోతుంది. ఇందుని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక బయటికి వచ్చాడు. నానా అన్నం తిను అని భోజనం వడ్డించింది వనజ. స్థిమితంగా భోజనం చేశాడు సూర్య. నానా. ఏంటమ్మా? నీతో ఒక విషయం చెప్పాలిరా, కానీ నువ్వు తప్పుగా అనుకోకు. ఏంటిమా అన్నాడు తల్లి పక్కన కూర్చుని. ఈ మధ్యన ఇందులో మార్పు వచ్చింది. ఇంటి విషయాలు ఏమీ పట్టించుకోవటం లేదు. ఈ మధ్యన ఎప్పుడూ లేనిది మాటకి మాట సమాధానం చెప్తుంది. అంతేకాదు అని జరిగిన గొడవ అంతా చెప్పి ఇందు చెడ్డదని అంటం లేదు. కానీ కాస్త తనకి నువ్వు భయం చెప్పు. సరేమ్మా అని ఆలోచిస్తూనే రూమ్కి వచ్చాడు. బాగా తలనొప్పిగా ఉండటంతో ఇందు పక్కన కూర్చొని ఆమెని నిద్రలేపాడు. బుచ్ ఏంటి బావా అంటూ విసుగ్గా పైకి లేచింది. భోజనం చేశావా? ఆమె తల నిమురుతూ అడిగాడు. అది అడగటానికేనా నన్ను నిద్రలేపావు? విసుగ్గా అంది. కాదు, కాస్త జండుబాం రాస్తావని. బాగా తలనొప్పిగా ఉంది ఇందు. అబ్బా, జండుబాం ఎక్కడ ఉంటుందో నీకు తెలుసు కదా బావా, నువ్వే రాసుకో. నీకు సేవలు చేయటానికి, నీ పనులు చేయటానికే కదా పెళ్ళాం నీకు గుర్తొచ్చేది. లేదంటే గుర్తు రాదు కదా. కనీసం నన్ను పట్టించుకోవు అని ఇందు అనగానే, ఏ ఏంటి ఆ మాటలు? ఆ మరి లేకపోతే ఏంటి బావా, పొద్దున్న అనగా వెళ్ళి ఇప్పుడు ఇంటికి వచ్చేది. కట్టుకున్నది ఉన్నదో లేదో, తిన్నదో లేదో అదంతా నీకు అవసరం అనవసరం కదా. నీకు ఇప్పుడు ఏం తక్కువ అయిందని నీ బాధ? నా బాధ నీకు ఎప్పటికీ అర్థం కాదులే బావా. పొద్దున్నే కదా నీకు కావాల్సింది ఇచ్చాను. ఇంకా ఏం చేయాలి? నేను పని మానుకొని ఆ పని మీదే ఉంటే రేపు తినటానికి కూడా ఒకరి దగ్గర చేయి చాపుకొని తినాలి. ఎప్పుడు చూడు అదే ధ్యాస, కాస్త కూడా చిరాకు రాదు నీకు అని ఇందుని కసిరి పడుకున్నాడు. ఈ మనిషికి ఎప్పుడు చూసినా పనే కదా ముఖ్యం. రాకేష్నే నయం, నేను అలసిపోకూడదని నా కోసం పని అమ్మాయిని పెడతాను అన్నాడు. మనసులోనే అనుకుంటూ నిద్రలోకి జారుకుంది. ఇందు బయటికి రాలేదు అని వనజగారు అన్ని పనులు చేసి వంట చేశారు. పొద్దున్నే లేచి స్నానం చేసి లంగావోణి కట్టుకుని బెడ్ మీద కూర్చొని మేకప్ వేసుకుంటుంది ఇందు. స్నానం చేసి లోపలికి వచ్చిన సూర్యం మేకప్ వేసుకుంటున్న ఇందుని చూసి, ఇంట్లో ఏ పని చేయకుండా మేకప్ వేసుకుంటున్నావేంటి? పనులు ఎవరు చేస్తారు? తలుపు జారేసి అడిగాడు. ఉంది కదా బావా అత్తమ్మ చేసుకుంటుందిలే అంది. అమ్మ ఎందుకు చేసుకుంటుంది? మరి నువ్వెందుకు ఉన్నావు? సూటిగా అడిగాడు. నాకు ఈ మధ్యన నీరసంగా ఉంటుంది బావా, చేతులు తిమ్మిరిగా ఉంటున్నాయి, ఏ పని చేయలేకపోతున్నాను అంది. అవునా? అవును బావా, నిజం, హెల్త్ బాగుండటం లేదు. అత్తమ్మేమో నన్ను అర్థం చేసుకోవటం మానేసి నాతోనే గొడవ పడుతుంది అంది. అమ్మ ఎందుకు గొడవ పడుతుంది? ఆరోగ్యం బాగాలేదు అని చెప్తే తనే అర్థం చేసుకుంటుంది కదా. అర్థం చేసుకునేంత మనసు అత్తకి లేదు బావా. ఆఫీస్కి వెళ్తున్నావా? జడ వేసుకుంటూ అడిగింది. కాస్త కాఫీ ఇస్తావా? ఇస్తాను కూర్చో అంది కాస్త పొగరుగా. అంతే చాచపెట్టి ఒక్కటిచ్చాడు. సూర్య మంచంపై పడి చెంపపై చెయ్యి వేసుకుని కోపంగా చూసింది.
ఏంటి మాటల్లో పొగరు, ముఖంలో ఎక్కడలేని అహంకారం కనిపిస్తుంది. భర్త అంటే గౌరవం లేదు. పైగా గదికి వస్తే చాలు సుఖం తప్ప నా దగ్గర ఏమీ కోరుకోవు. ఒక్కటి కూడా నీ దగ్గర ఆడపిల్ల లక్షణం అనేది లేదు. ఎలా నిన్ను భరించాలి? బాబా నువ్వు నన్ను కొట్టావా? కొట్టడం కాదు, చంపేస్తాను. వెధవ వేషాలు వేశావంటే చేతికి తిమ్మిర్లు అంటున్నావు. పైగా ఆరోగ్యం బాగలేదంటున్నావు. మరి సుఖం కోసం నా దగ్గర ఎలా కొట్లాడుతున్నావు? ముఖం మీదే దులిపాడు. బావ మాటలు జాగ్రత్తగా రానివ్వు అంది. నోర్ముయ్, మూసుకొని బళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు. లేదంటే తెలుసు కదా. ఏం చేస్తావు? చంపేస్తావా? మీ అమ్మ మాటలు విని నన్ను కొడుతున్నావు. నీ గురించి అన్నీ వదులుకొని వస్తే ఇదేనా నువ్వు చూసుకునే పద్ధతి? ఏడుస్తూ అరిచింది. ఆపుతావా? నోరెత్తావంటే మరో చెంప పగులుద్ది. నీలో మార్పు ఎందుకు వస్తుందో చూస్తాను అని సూర్య బయటికి వెళ్ళగానే ఇందు కోపంతో రగిలిపోయింది. అతను కొట్టిన దెబ్బ అన్న మాటలు మనసులో పెట్టుకుని వంజగారితో మాట్లాడడం మానేసింది. 2 రోజులు గడిచాయి. ఇందు సూర్యతో మాట్లాడటం లేదు. సూర్య చెప్పు వినోద్ అంటూ వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టాడు. ఏంట్రా 2 రోజుల నుంచి చూస్తున్నాను, మనిషివి డల్గా ఉన్నావు. ఏమైంది? పనిలో ఉన్నా ఏదో ఆలోచనలో ఉంటున్నావు. ఏమైందిరా నీకు? ఏం లేదురా, ఈ మధ్యన ఇందు పద్ధతి నాకు ఏం అర్థం కావటం లేదు. ఇంట్లో పనులు చేయటం మానేసింది. మాట్లాడితే నీరసం అంటుంది, లేదంటే పడుకుని ఉంటుంది. అమ్మతో గొడవ పడుతుంది. ఇంతకు ముందులా తన ప్రవర్తన లేదు. ఈ మధ్యన నువ్వు సైట్ దగ్గర ఎక్కువ ఉంటున్నావు కదరా, ఇంటికి లేటుగా వెళ్తున్నావు కదా, బహుశా ఆ కోపం అలా చూపిస్తుందేమో నచ్చజెప్పాడు వినోద్. అదే అయ్యుంటుందిరా. మొన్న కోపంలో తనపై చెయ్యి చేసుకున్నాను. అప్పటి నుంచి మాట్లాడడం మానేసింది. ఎంత కోపం వచ్చినా తనపై ఎందుకురా చేయి చేసుకోవటం? నచ్చజెప్పు, లేదంటే బుజ్జగించు. అంతేకాని చీటికి మాటికి కోపం కరెక్ట్ కాదు. ముందు నువ్వు ఇంటికి వెళ్ళు, ఇక్కడ వర్క్ నేను చూసుకుంటాను అన్నాడు వినోద్. వద్దురా. అబ్బా వెళ్ళరా, నేను చూసుకుంటాను అంటున్నాను కదా. సరే అని నవ్వుతూ సూర్య వెళ్ళగానే వినోద్ ఆలోచనలో పడ్డాడు.